ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా దేశం ఆయనకు ఘనంగా నివాళులర్పించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుంటూరు జిల్లా తాడికొండ మండలం పొన్నెకల్లులో పర్యటిస్తున్నారు. గడిచిన 10 నెలల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో ప్రక్షాళనా కార్యక్రమాలు చేపట్టామని కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు తెలిపారు. రాష్టంలో 8 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక వార్తల్లోని వివరాలు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా దేశం ఆయనకు ఘనంగా నివాళులర్పించింది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రాష్టపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి Narendra Modi, Lok Sabha speaker Om Birla, Rajya Sabha deputy chairman Harivansh, రాజ్యసభలో సభాపక్ష నేత జేపీ నడ్డా, రాజ్యసభలో ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రులు, పార్లమెంటు సభ్యులు, ప్రజాప్రతినిధులు పార్లమెంట్ ఆవరణలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నివాళులర్పించారు. ఆధునిక భారత సమాజ నిర్మాణానికి పునాదులు వేసిన డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సేవలను ఆయన జయంతి సందర్భంగా స్మరించుకుందామని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగ నిర్మాతగా, స్వతంత్ర భారత తొలి న్యాయశాఖ మంత్రిగా, స్వాతంత్ర్యోద్యమ వీరుడిగా దేశానికి ఆ మహానుభావుడు అందించిన సేవలు చిరస్మరణీయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఆయనకు హృదయపూర్వకంగా అంజలి ఘటిస్తున్నానని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. కూటమి ప్రభుత్వ పాలనలో అన్ని వర్గాలకు భరోసా కల్పిస్తామని, అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామని ఆయన స్పష్టం చేశారు. భారతీయ సమాజానికి అంబేద్కర్ సూచించిన మార్గం ఎప్పటికీ ఆదర్శప్రాయంగా నిలిచిపోతుందని రాష్ట మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా లోకేష్ ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుంటూరు జిల్లా తాడికొండ మండలం పొన్నెకల్లులో పర్యటిస్తున్నారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహ నిర్మాణానికి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విదేశీ విద్యా పథకం ద్వారా రుణాలు పొంది విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులతో ఆయన వర్చువల్గా సమావేశమయ్యారు. రాష్ట ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన P4 కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొని మార్గదర్శి, బంగారు కుటుంబాల సభ్యులతో సమావేశమవుతారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఆలోచనలు భావితరాలకు స్ఫూర్తిగా నిలుస్తాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకల సందర్భంగా శ్రీకాకుళం నగరంలో అంబేద్కర్ జంక్షన్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన కాంస్య విగ్రహాన్ని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి ఆయన ఆవిష్కరించారు. అంబేద్కర్ న్యాయవేత్తగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా దేశానికి చేసిన ఎనలేని సేవలను వెలకట్టలేమని కొనియాడారు. అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా రాష్ట వ్యాప్తంగా ఆయనకు ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు నివాళులర్పించారు. గడిచిన 10 నెలల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో ప్రక్షాళన కార్యక్రమాలు చేపట్టామని కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు తెలిపారు. శ్రీవారి భక్తుల మనోభావాలకు అనుగుణంగా వసతులు మెరుగుపరిచామని ఆయన చెప్పారు. ఈరోజు తిరుమలలో ఆయన పాతికేయులతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో గోశాల నిర్వహణ సరిగ్గా లేదని, దాణా పేరుతో నిధులు దుర్వినియోగం అయ్యాయని వెల్లడించారు. టీటీడీ గోశాలలో 100 గోవులు చనిపోయాయని జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం నిజం లేదన్నారు. కల్తీ నెయ్యి కేసులో ఇద్దరు టీటీడీ ఉద్యోగుల పాత్ర ఉందని విచారణలో తేలిందని శ్యామలారావు వివరిస్తూ,
గత 10 నెలలుగా సంస్కరణలు ఈ ప్రక్షాళన దిశగా ఎన్నో చేయడం జరిగింది. వాటిల్లో కొన్ని సాధారణ భక్తులకు క్యూ లైన్ లో ఉన్నప్పుడు వేచి ఉండేటప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి వెయిటింగ్ అనేది తప్పనిసరి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో మనం వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. వారు చాలా ఇబ్బందులు పడేవారు. నేను మొదటి రోజు వెళ్ళి చూసినప్పుడు కానీ, వచ్చిన ఫీడ్బ్యాక్ కానీ, ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పిన ఫీడ్బ్యాక్ కానీ, అలాగే ఇప్పటికే ఇద్దరు అధికారుల మీద, టీటీడీ ఎంప్లాయీస్ మీద ప్రాసిక్యూషన్ శాంక్షన్ అడిగారు. విత్ ఎవిడెన్స్ పెట్టారు. ఎవిడెన్స్ కూడా కరెక్ట్ గానే ఉంది. వాటి మీద కూడా ప్రాసిక్యూషన్ శాంక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో 8 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఆర్పీ సిసోడియా చేనేత, జౌళి పరిశ్రమల మంత్రిత్వ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బదిలీ అయ్యారు. భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న జయలక్ష్మికి రెవెన్యూ శాఖ అదనపు బాధ్యతలు అప్పగించారు. IT కార్యదర్శి కాటమనేని భాస్కర్కు మానవ వనరుల అభివృద్ది శాఖ డైరెక్టర్ జనరల్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. అలాగే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది శిక్షణా సంస్థ కమిషనరుగా ముత్యాలరాజును రాష్ట ప్రభుత్వం నియమించింది. రైతు బజార్ల ముఖ్య కార్యనిర్వహణాధికారిగా K Madhavilatha, tribal welfare residential educational institute society కార్యదర్శిగా గౌతమి, ఆయుష్ డైరెక్టర్గా దినేష్ కుమార్, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలోని ఎయిడ్స్ నియంత్రణ సంఘం మేనేజింగ్ డైరెక్టరుగా నీలకంఠారెడ్డిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
మైనార్టీల సంక్షేమానికి రాష్ట ప్రభుత్వం విశేష కృషి చేస్తోందని రాష్ట రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం గువ్వల చెరువు గ్రామంలో నూతనంగా నిర్మించిన మసీదును నిన్న ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట ప్రభుత్వం మైనార్టీలకు అనేక పథకాలు అమలు చేసి వారి సంక్షేమానికి కృషి చేస్తోందని చెప్పారు. రాయచోటి నియోజకవర్గంలో ఎక్కువ మంది మైనార్టీలు ఉన్నారని, అర్హులందరికీ పథకాలు అందేలా చూస్తామని మంత్రి స్పష్టం చేశారు. అమెరికా ఆంక్షలతో ఆక్వా రైతులు ఆందోళన చెందనవసరం లేదని, మన ప్రాంత ఆక్వా ఉత్పత్తులకు ప్రపంచ దేశాల్లో డిమాండ్ ఉందని శాసనసభ ఉపసభాపతి కనుమూరి రఘురామకృష్ణరాజు తెలిపారు. ఉండిలో నిన్న జరిగిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆక్వా రైతుల సదస్సులో ఆయన మాట్లాడుతూ రాష్టంలో ఆక్వా కల్చర్ సుస్థిరం చేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో చర్యలు చేపడతామని, రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. రొయ్యలు సాగు చేసే రైతులు భయపడాల్సిన అవసరం లేదని తెలిపారు. ఖర్చులు తగ్గించుకోవడంతో పాటు యాంటీబయోటిక్స్ నియంత్రించి ఉత్పత్తులు పెంచే విధంగా కృషి చేయాలని రఘురామకృష్ణరాజు సూచిస్తూ,
నేషనల్ ప్రాన్ కోఆర్డినేషన్ కమిటీ అనే పేరుతో మొత్తం అందరి స్టేక్ హోల్డర్స్తో భాగస్వామ్యంగా ప్రభుత్వ సహకారం ఉంటుంది, కానీ ప్రైవేట్ గానే P4 లాగా. దాని వలన దేశంలో కూడా రొయ్య వినియోగాన్ని ఇప్పుడు మటన్ 1000 రూపాయలు ఉంది, ఇది 600 రూపాయలకే అందించవచ్చు. ఎక్కువ రైతుల సదస్సు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు, డెఫినెట్ గా అంతా మంచిగా జరుగుతుంది అనే దృక్పథంతో మనం అందరం ఉండాలి అని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 121వ సంచిక ఈ నెల 27వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 25వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. వాతావరణం. రాష్టంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి జి లక్ష్మి కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
రాష్టం నుంచి 2023-24 ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది ఫిబ్రవరి నెలాఖరుకు వివిధ దేశాలకు ఎగుమతులు సుమారు 9,000 కోట్ల రూపాయలు పెరిగాయి.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా దేశం ఆయనకు ఘనంగా నివాళులర్పించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుంటూరు జిల్లా తాడికొండ మండలం పున్నెకల్లులో పర్యటిస్తున్నారు. గడిచిన 10 నెలల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో ప్రక్షాళన కార్యక్రమాలు చేపట్టామని కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు తెలిపారు. రాష్ట్రంలో 8 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం 6:10 వింటారు.